తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు గారికి ఏసీబీ మరోసారి నోటీసులు ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది రాజకీయ కుట్రలో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి నోటీసులు ఇచ్చి ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణకు పిలవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక ప్రజాపాలన అని చెప్పి దగాపాలన చేస్తూ ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద నిరంతరం వేధింపులు చేస్తూ కాలం గడుపుతున్నటువంటి ప్రభుత్వ చర్యలను విహేయమైన చర్యగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజలు ఇప్పటికే తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు ప్రభుత్వం మీద. ఇంకా మీరు ప్రజలలో వ్యతిరేకత సంపాదించుకోవడానికే ఈ ప్రతిపక్ష నాయకుల మీద, కేటీఆర్ మీద, కేసీఆర్ మీద, హరీష్ రావు మీద, జగదీష్ రెడ్డి మీద ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు కేసులతోటి మీరు కాలం గడపాలనుకోవడం మంచిది కాదు. ఇకనైనా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చే దిశగా, ప్రజలకు సమాధానం చెప్పే దిశగా మీరు పరిపాలన కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం.